రాము ఊరి నుంచి తిరిగి వచ్చాడు ఎంతో కాలం దూరంగా ఉన్నా ఎన్నో పెద్ద చదువులు చదివినా అతను నన్ను మర్చిపోలేదు ఆనాడు నేను ఇచ్చిన పెన్నుని భద్రంగా దాచుకున్నాడు అంటే నేను అతని మనసులో ఇంకా ఉన్నట్టేగా అమ్మాయిగారు అమ్మాయిగారు అదేమిటి యాది వర్షం లేదు ఏమి లేదు అలా తడిచిపోయేవి అదంతా పెద్ద కథ అండి తర్వాత చెప్తాను ఇవాళ మా బావ కోరండి కమ్మగా అన్నం పెట్టాలనుకుంటున్నాను కూరగాయలు ఇప్పించండి కూరగాయలు ఎందుకు వండిన కూర వేస్తాను పట్టుకెళ్ళు అమ్మమ్మా వద్దమ్మాయి గారు మా బావకి నా చేతితో వండి పెట్టాలి ఇప్పించండి అవి మీరే ఇచ్చారని మా బావతో చెప్తాను సరే గాని చూడు నీ చేతి వండి పెడితే గాని తిన చెప్పాడా చెప్పాడా ఆడనలేదు గాని నా చేతితో వండి పెడితే నాకు ఆనందం సరే తీసుకొస్తాను కూర లాసుకో అమ్మాయి గారు చాలా చదువుతున్నారు

ఇప్పుడు ఈ తాళిబొట్లున్నాయి వీటి కథలేటో తెలుసా కట్టుకున్నవాడు వాడు బిడ్డో సాగు బతుకుల్లో ఉంటే రచించండి బాబాయ్ ప్రాణాలు నిలబెట్టండి బాబాయ్ అని ఏడిసి మొత్తుకుంటే జాలిపడి ఈ ఈ అడ్డమెట్టుకుని వాళ్ళకి సాయం చేశాను ఇప్పుడు ఈ సిల్లర మల్లర సామాల్తాలు కథ ఏంటో తెలుసా అన్ని సారా కథలే అంతెందుకు ఆ మూల చూడు దాన్ని ఇంతప్పుడు అప్పుడు మూడేళ్ల క్రితం అవసరానికి అర్ధ రూపాయకి ఎవడో తాకట్టిచ్చాడు ఇప్పుడు ఇంత అయిపోయింది పెంచలేక పోని కోసుకు తినేద్దాం అంటే మన సొప్పదు బాబా నా అవైపోయింది అని అడగడానికి కొత్త అదోలాంపటం నేను జాలిగా ఉండని కనుక మా నూ రోళ్ళు ఏ జాలిక చెప్పినా నేను వింటున్నాను గానీ నా కది నీ కూడా నీ ఏడు బాబా నా కదా ఇదిగో ఈ చీపుళ్ళను కూడా అర్థం పెట్టుకుని డబ్బులు ఇచ్చే యద ఎవడైనా ఈ ప్రపంచంలో నేను ఏం చేతున్నాను పోనీ మన ప్రజా ఏదో ప్రజాసేవ చేసినట్టు ఉంటది వాళ్ళ కష్టానికి అర్థం పడినట్టు ఉంటదని చేస్తాను ఇలాగా ప్రతి వస్తువు మీద పాతికలు యాభైలో అడిగితే నాకు ఒళ్ళు మండిపోతే ప్రజాసేవ చేయడం మానేస్తాను మీరు కడుపు కలిపి చచ్చిపోతారు ఐదు రూపాయలు ఇస్తారు అంగీకారం ఇదిగా వడ్డీ అర్థ రూపాయలు మినహాయించుకుని నాలుగున్నర సాయంకాలం ఇచ్చేస్తాను ఓచిపట్టు పోవైంది ఏటైంది పాల చింతపండి అమ్మటం అయింది ఇంకా నాకు కొట్ట కూర్చోటం ఇసిగేస్తుంది నేను వెళ్ళిపోతున్నాను ఏటా చేతులు అదేంటి ఆ అమ్మింది పావలా చింతపండు తింటుంది పావు కిలో బెల్లమని ఇలాగిచ్చి తినేసిన తర్వాత మళ్ళీ వస్తాను యాదవ పుట్టుక యాదవ పుట్టుక అని ఊళ్ళో జలాన్ని తినే రాంటి ఇడు కొట్లు ఉన్న పోయే ఏలు ముద్రే చేస్తాను ఇదిగో నీకు బోటకు నేను ఉంది అంచేత ఏలు ముద్ద నొక్కే సొమ్ములెట్టుకెళ్ళిపోతావు కానీ ఇక్కడ ఇవ్వడానికి సొమ్ములు ఉండొద్దురా ఇప్పటికే ఇదిగో సాగం కాగితాల మీద నీయములే ఎప్పటిసి నేనే బాబు ఇంట్లో దీపం పెట్టాలంటే కిరసనాలు మీ గుడిలోనే కొనాలి కొండ మీద కాలంటే బియ్యం పప్పు ఉప్పు మీ గుడిలోనే కొనాలి గొంత అడుపుకోవాలంటే సారా మీ గుడ్లోనే బాబు ఇంకా నాకేం మిగిలిద్దు బాబు బాబు వడ్డీ ఎంతైనా సరే అబ్బా నాలుగు బియ్యం బాబు ఈ తొందరగా ఇవ్వండి బాబు నువ్వు అక్కడ పప్పు మీద నూనె డబ్బాల మీద నొక్కే సంబంధం లేదు నేను చెప్పిన కాగితం మీద ఇద ఎక్కడొక్కలా చబన్ బాబు ఎక్కడొక్కే మంట ఆలో చెప్పలేదంట రోజుకు రూపాయి ఇచ్చి రెండు రూపాయలు వడ్డీ ఇష్టమా బాబు వడ్డీ సారి తవర్ ఎప్పుడైనా బాబు దావా నువ్వు రాకముందు ఊళ్ళో బొట్లన్నీ ఇక్కడే ఉన్నాయి ప్లస్ కోరలు అస్కో బావా దీని మీద కూడా ముక్కు పెట్టా ఆ కాదు ఇదే ముక్కు పెట్టడానికి దీని మీద పాఠాలు రాయకోవాలి ప్లస్ కోరలు హలో ఇది మీ స్కూల్ రోజు ఇక్కడికి వచ్చి చక్కగా చదువుకోవాలి చాల మాకే కదో రప్పించడానికి కొట్టడం పద్ధతి కదే నీకు తెలుసు బావా అది కదే వాళ్ళకి మంచి మాట చెప్పే స్కూలుకి వచ్చేటిని నేను చేస్తానగా ఇలా అసలు మీరు ఎందుకు గొడవపడుతున్నారు చావండి చూడండి నన్ను తోసేసాడండి దెబ్బతల్లి రక్త వస్తాయి